నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో మీ అందరికీ తెలుసు, నిన్న ఏదైతే ఇక్కడ హుజురాబాద్ స్థానిక ఎమ్మెల్యే Padi Koushik Reddy ఫ్లై యాష్ గురించి నిన్న ధర్నా చేయడం జరిగింది. అసలు ఎందుకు ఈ ధర్నా ఎందుకు చేయడం జరిగింది? ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి ఇక్కడ. దళిత బంధు అయితేంది, రోడ్లు అయితేంది, ప్రజా సమస్యలు అయితేంది, అవిటి గురించి మాట్లాడుకుంటా ఈ లారీల ముందర ఎందుకు కూర్చోవాల్సి వచ్చింది? ఇదే ఇదే విషయం మనతో మా మాట్లాడడానికి బీజేపీ నాయకుడు మాజీ సర్పంచ్ కరుణాకర్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే కరుణాకర్ అన్న, ఎట్లా చూడొచ్చు కౌశిక్ రెడ్డి ఏ వారమైనా దాన్ని చూస్తే ఏమనిపిస్తా ఉంది?
నమస్తే అన్న. అంటే దొంగే దొంగ దొంగ అన్నట్టున్నది. గతంలో మా ఎమ్మెల్యే ఈటల రాజేందర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ నియోజకవర్గం నుండి ఆయన కౌశిక్ రెడ్డి గారు హెలికాప్టర్ల సీఎంతో తిరుగుతున్నట్టు నటించుకుంటా ఈ నియోజకవర్గంలో ఆర్డీఓను, సబ్ రిజిస్ట్రార్లను, మిగతా సంబంధించిన డిఎస్పిని, ఈ సర్కిల్లో ఉన్న సిఐలందరినీ కంట్రోల్లో పెట్టుకొని ఓవర్లోడ్ ఇక్కడ డెబ్బై ఆరు టన్నులకే అన్నాడు, వంద టన్నులు వేసుకొని పోయింది ఒక్కొక్కటి ఒక్కొక్క లారీ విచ్చలవిడిగా.
విచ్చల విడిగా చేసేటప్పుడు. అవును,
కల్లుపల్లె నుండి అటు సిరిసేరు నుండి వస్తా అంటే ఆ రోడ్డు వాళ్ళంతా వచ్చి ధర్నాలు చేస్తే ఇదే ఎమ్మెల్యే ఆ ధర్నాలు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టించిండు.
చేసిన కేసులు పెట్టించిండు, వాస్తవం అందరికీ తెలుసు.
మరి అప్పుడు ఎటువంటి అని తెలివి కమిషన్ అనుకున్నావా? ఎంత సంపాదించుకున్నావు? ఆ పైసలతోటే కదా నువ్వు ఎమ్మెల్యే గెలిచింది.
అవును, అవే పైసలు.
ఆ పైసలతోటి ఎమ్మెల్యే గెలిచి వాళ్ళు నువ్వు కొత్త దొంగే దొంగే అని అంటే ప్రజలు నవ్వుకుంటారు.
ఏదో అపార్ట్ అపార్ట్మెంట్లో కూడా దుకాణం పెట్టిర్రు ఈ పైసలు అక్కడ లెక్క పెట్టినకి.
ఆ పైసలు పెట్టిర్రు, ప్లస్ పైసలు వంచడానికి కూడా ఆయన లాస్ట్ టైంలో మా ఎమ్మెల్యే సాబ్ దగ్గర పైసలు లేకుండే మేమే తాపుకిన్ని తాపుకిన్ని వసూలు చేసి ఆయనకిస్తే లాస్ట్కు పన్నెండు గంటలకు కూడా వంచిన పరిస్థితి, అప్పుడు పైసలు లేని పరిస్థితి ఉండే. ఈయన దగ్గరనే సంపాదించిన పైసలు ఉండే ఇసుక మీద అప్పుడు పైసలు ఆ ఈ పైసలు పెట్టి గెలిచి ఇప్పుడు నువ్వు మళ్ళీ పైసలతో పాటు ఎట్లా సానుభూతి, బిడ్డను భార్యను తాత వెయ్యి కోట్లు ఇస్తాడని, లేకపోతే రేపు తెల్లారంగా శివయాత్ర అని గెలిచి ఇప్పుడు వచ్చి ఓవర్లోడ్ అని అంటే హుజురాబాద్ ప్రజలు నవ్వుకుంటారు.
ఈ ఇసుక మీద అధికారం ఉంది కాబట్టి. అవును, అంటే ఇన్ని రోజులు పైసలు వచ్చి చూసి చూసి ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన నాకు పైసలు ఇస్తలేరు వీళ్ళు,
ఆ చూసి చూసి ఇప్పుడు రాక రాక పైసలు రాకపోయేసరికి ఇక్కడ గవర్నమెంట్ లేకపోయేసరికి ఇదంతా విచిత్రం అయ్యేసరికి ఆయన చూసి కౌశిక్ రెడ్డి ఏంది ఇట్లా మాట్లాడతాను అనే స్థితికి స్థితికి దిగజారిండు.
పాప కింద మీద అవుతాడు ఆయన.
కానీ కౌశిక్ రెడ్డి గారు మీకు ముఖ్యంగా యువకునిగా హుజురాబాద్ ప్రజలు మీకు గౌరవప్రదమైన పదవి ఇచ్చిండ్రు. మీరు హుజురాబాద్ ఎట్లా డెవలప్మెంట్ చేయాలి, ఏ ఏరియాని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, ఏ గ్రామానికి ఏమేమి నిధులు తీసుకురావాలి, ఆ దిశగా ప్రయత్నించి ఆ ఊళ్ళో అట్లా చేయరు. కానీ చిల్లరగా లెక్క అది ఆ పనులు చేసేది దానికి సంబంధించిన ఆర్టీఓ ఉంటారు, ఆ ఓవర్లోడ్కి సంబంధించింది ఎంత వేస్తే అంత ఒక టన్ను వేసి టన్నుకు ఫైన్ వేసి వాళ్ళు పంపిస్తారు. లోడ్ ఎక్కువ వేసినా కానీ ఇప్పుడు గ్రా గ్రానైట్ లారీలు ఉన్నాయి, దాదాపు వంద నూట యాభై టన్నులు వస్తాయి.
అవును అవును,
అవి అయితే దానికి ముప్పై టన్నుల కెపాసిటీ ఉంటే ఎనభై టన్నులు లోడ్ వేసుకుంటే ఎనభై టన్నులకు వాడు ఫైన్ కట్టే లోడ్ చేసుకుంటా అంటాడు.
ఓకే.
కానీ ఓవర్లోడ్ తోటి వచ్చిన దానికి సిల్లీ క్వశ్చన్స్ చేసుకుంటా హుజురాబాద్ డెవలప్మెంట్ నేను ఆయన షైన్ కావడం కోసం తప్ప డెవలప్మెంట్ కోసం కాదు.
ఇంకేదో పీకి మూటలు కట్టినట్టు అని
అసలు ఆ ఇష్యూల మీద అక్కరాని ఇష్యూలను షైన్ చేసి హుజురాబాద్ నియోజకవర్గంలో నేను తిరుగుతానా అనే ఒక భ్రమ కల్పిస్తాడు.
కలిపియాల, నేను వచ్చి ఫైట్ చేసిన ఇక్కడ.
కానీ ఫైట్ చేసిన అని చిన్న పిల్లగాళ్ళు ఆడే కాడ క్రికెట్ ఆడి ఆడుకుంటా నేను ఆడతానా ఇక్కడనే ఉన్నా అనే ఒక బిహేవియర్ కనబడతాను. అసలు నువ్వు కనబడతలేవని గ్రామాలలో ప్రజలు వీడు ఏడి ఎక్కడ వేయండు, గెలవక ముందేమో నేను సత్తా బతుకుతా అని అన్నాడు. రాజేందర్ పాపం అటు ఇక్కడ గెలవలేదన్న అవమానంతో మల్కాజ్గిరికి పోయినాక ఈ మనిషి కనీసం రాజేందర్ ఉంటే భయానికన్నా నచ్చేటోడు. ఇప్పుడు ఆయన లేకపోయేసరికి నువ్వు హుజురాకే అత్తలేవని నిన్ను నీకోసం రేపో ఎల్లుండో కార్యకర్తలు లేదా ప్రజలు మా ఎమ్మెల్యే కనబడటలేదని బోర్డు పెట్టే పరిస్థితి ఉన్నది. ఆ పరిస్థితులను వచ్చి కొత్తగా అంటే పైసలు వత్తలేదన్న ఒక ఆ ఎవరైతే ఓవర్లోడ్ వేసుకుపోతారో వాళ్ళు పైసలు ఇవ్వలేదన్న అక్కస్తోటి లారీ ఆపిన. నువ్వు లారీ ఆపాల్సిన అవసరం లేదు నీ స్థాయికి.
ఏముండదు. అవును,
ఒక అధికారికి ఫోన్ చేస్తే వాళ్ళు చేస్తారు, కానీ నువ్వు చేసే పని చూసి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు నవ్వుకుంటారు.
ఎక్కడికి పోయినా పైసలు వత్తలేవు, ఇట్లయినా ఆపితే వస్తాయేమో.
వాళ్ళు ఇట్లా ఆపుతుంది అని.
మరి ఇవాళ కూడా ఆపాలి కదా,
ఎందుకంటే అది ఇప్పుడు రోజు ఆపాలి కదా, ఒక రోజు అయిపోయినాక దాన్ని మర్చిపోయింది మళ్ళీ.
రోజు ఆపాలా? లేదు వచ్చినట్టుండే.
ఎందుకంటే ఆ పై దానికి సంబంధించింది ఏదన్నా ముట్టినట్టున్నది, ఆ లెక్క అయిపోయింది. కానీ గౌరవంగా కౌశిక్ రెడ్డి గారు హుజురాబాద్కు సంబంధించిన పనులు, ప్రజలకు సంబంధించిన సమస్యలు చాలా ఉన్నాయి. దళిత బంధుకు సంబంధించి రెండో విడత రాకుండా ఒక్కొక్కరు అరిగోస పడతారు.
అవును, పాపం చాలా ఇబ్బంది పడతారు దళితులు. అవును,
వాళ్ళు మొన్న కూడా మళ్ళీ బీఆర్ఎస్ అవుతుంది కావచ్చు అని దళిత కాలనీల ఓట్లన్నీ మీకే వేసిర్రు. నువ్వు వాళ్ళను వాళ్ళకు వాళ్ళ వాళ్ళ వాళ్ళకు వాళ్ళకు రెండో విడత ఇవ్వడం కోసం ప్రయత్నం చేయి.
నీ నేను తిరిగిన నిన్న దళిత కాలనీలో నేను నిన్న జమ్మికుంటలా ఇంత అదేంటిది.
పాపం వాళ్ళు మీ అనుకున్నారు, వాళ్ళ వాళ్ళకు న్యాయం చేస్తే రేపు తెల్లరంగా మళ్ళీ న్యాయం చేసే పరిస్థితి ఉన్నది.
అవును, వాళ్ళని కూడా నమ్మించిండు.
కానీ వాళ్ళ వాళ్ళను వాళ్ళను పట్టుకొని వాళ్ళ అవసరానికి ఓట్లు వేయించుకుంటాను, వాళ్ళని కదా తర్వాత నువ్వు ఇయ్యకని మిగతా దానికి సంబంధించిన ఏ ఇష్యూని కూడా పట్టించుకుంటలేవు.
వాళ్ళ ఫోనే ఎత్తలేడట ఇప్పుడు.
విలేజ్ డెవలప్మెంట్కి సంబంధించి నువ్వు నీకు ఎంపీ ల్యాండ్స్, నువ్వు ఇప్పుడు నీ ఎమ్మెల్యే ఫండ్స్, సిడిపి గ్రాంట్ ఇప్పటి వరకు ఒక రూపాయి ఎవరికన్నా ప్రొసీడింగ్ ఇచ్చినవా? ఆరు నెలలు అవుతుంది, ఒక్క ప్రొసీడింగ్ అన్న ఇచ్చినవా?
అవును,
ఏం పని చేసినావు కదా? పోనీ ఐదేళ్ళు మూడు మూడేళ్ళు ఎమ్మెల్సీ చేసినావు, కేవలంగా హుజురాబాద్లో ఒకటి ఆ గ్రౌండ్ ఖరాబ్ చేయడానికి పది కోట్లతో శంకుస్థాపన చేసినావు. ఆ పని కూడా ఆ గ్రౌండ్ ఇప్పుడు గ్రౌండ్ అసలు హుజురాబాద్లో ప్లేస్ లేదు, ఒకటే హై స్కూల్ గ్రౌండ్ ఉన్నది.
ఖరాబా ఖరాబ్. అవును,
ఆ గ్రౌండ్లా స్టేడియం కట్టడానికి పది కోట్లతో శంకుస్థాపన చేసినావు, కరెక్టే. కానీ అక్కడికి రావడానికి వచ్చే పబ్లిక్ పార్కింగ్ ఎక్కడ పెడతావు? ఆలోచన లేని విధానంతో ఒక గ్రౌండ్ నాశనం చేసుడు తప్ప అక్కడ ఏం లేదు. నీకు బయట గ్రౌండ్లు ఉన్నాయి, క్యాంపులు ఉన్నది, ప్రభుత్వ ల్యాండ్లు చెల్పూర్లు ఉన్నాయి, అక్కడ పెట్టి ల్యాండ్ ల్యాండ్ పెట్టి అక్కడ ఓపెనింగ్ చేసుకుంటే పెద్దగా ఉండదు.
అవును,
ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి స్థలం లేకుంటే చేస్తాను, అసలు అక్కడ స్టేడియం నిర్మిస్తే కనీసం పార్కింగ్ స్థలం లేదన్న, అది ఎట్లా ఎట్లా పాసిబుల్ అవుతుంది? వందల మంది వస్తే, వేల కార్లు వస్తాయి నువ్వు ఒక స్టేడియం చేసినప్పుడు నీకు ఎక్కడ పార్కింగ్ చేస్తారు?
నేను చేస్తానని చెప్పాలి కదా.
దానికి పార్కింగ్ ఏర్పాటు లేకుండా ఏది లేకుండా నేను ఏదో చేస్తానని ప్రజల్ని భ్రమ పెట్టించి కనీసం మరి ఆ పని అనే చేస్తలేడు. ఆ అన్ని పిల్లర్లను కూలగొట్టిండు, అది అక్కడనే అది చేసిండు. ఇక్కడికి సంబంధించిన డెవలప్మెంట్ గురించి ఆలోచించకుండా పాతగా ఆలోచించిండు కదా, ఇసుక దందల కోట్ల కోట్లు రోజు లక్షల లక్షలు వచ్చే బిజినెస్ అన్ని బంద్ అయింది ఇప్పుడు గవర్నమెంట్ మారేసరికి.
అవును బంద్.
ఎట్లా దొరుకుతాయా అనే ఆలోచనలో ఈ వీటిని వెంబడి పడతాను కానీ డెవలప్మెంట్ చేసి నేను ప్రజల మన్నన పొందుతా అనే ఆలోచనలు లేనట్టుంది కౌశిక్ రెడ్డి.
కాంగ్రెస్ లకు తీసుకుంటారని చెప్పి అంటారు. నిజంగా కాంగ్రెస్ లో పోయే ఆలోచన ఉన్నది, అట్లయినా సంపాదించుకుంటా అని చెప్పి అంటారు.
అంటే ఇక కాంగ్రెస్ లోకి పోతాడా ఆయన, కాంగ్రెస్ పోయి సంపాదించుకుంటాడా అని అంటే మనిషి వ్యక్తిత్వం ఉంటది, ఏ పార్టీలోకి తీసుకోనన్నా వ్యక్తిత్వం
కాదు, ఇప్పుడు మీరు ఇప్పుడు బీజేపీ నుంచి జరిగిన విషయం మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు కూడా కొందరు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఉన్నాడు కదా, ఎందుకు మాట్లాడట్లేదు?
ఆయన ఆయన స్పందిస్తాడు. ఇప్పుడు వాళ్ళ కింది స్థాయి నాయకులు ఇప్పుడు స్పందించారు, తర్వాత ఒక స్టెప్ తర్వాత ఈ తర్వాత వాళ్ళ నాయకులు కూడా స్పందిస్తారు. వాళ్ళ వాళ్ళు స్పందించకపోతే వీళ్ళిద్దరు కలిసి వాటా ఉండే ఇద్దరు కలిసి చేసిరని మేము అంటాం, కరెక్టే కదా.
అంతే అంతే కదా,
ఇప్పుడు పొన్నం ప్రభాకర్ నిరూపించుకోవాలి, కౌశిక్ రెడ్డి కూడా ఇది నిరూపించాలి. లేకపోతే ఇద్దరు ఆ ఇది ఇప్పుడు పొన్నం ప్రభాకర్ ఇది కరెక్ట్ కాదనేది ఆయన ఆయనకు బాధ్యత ఉన్నది ఆరోపణ నిరూపించుకోవడానికి.
ఇక్కడ ఇన్ఛార్జి కూడా నిరూపించాలి కదా. అవును కదా.
ఆయన ఆయన చేయాలి, లేదు లేదా కౌశిక్ రెడ్డి అనేది ఇది కరెక్టే అని ఈయన నిరూపించాలి. నిరూపించడం ద్వారా హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలకు వీళ్ళు ఒక సమాధానం చెప్పాలి. లేకపోతే రాబోయే రోజులలో రెండు పార్టీలకు గుణపాఠం చెప్తారు, ఆ ఇద్దరికి అంతే అనే ఆలోచనకు వచ్చేటట్టు ఉంటుంది.
లేకపోతే ఇద్దరికి అంతేరా బాయ్, వీళ్ళు ఇద్దరికి ఇంతే, ఇద్దరు దొంగలే అనుకుంటారు. అంతే.
అది.
Thank you.